కూర ఏం కూరతో తింటావు అమ్ములు? ఆ?
గోంగూర అయినా మమ్మీ.
వద్దు, నువ్వు తినవా చిన్నమ్ములు? గిట్టుతున్నానంటే ఇట్రా. ఇగో అక్క కూడా అన్నం తింటుంది అనమాట. అందరం అయితే తింటున్నాం ఇక. నువ్వు తినవా అమ్మ? ఇక అమ్మనే కూర వండింది కాబట్టి అమ్మనే అన్నం అందరికి వేస్తుంది. నేనైతే తింటలేను, ఎందుకంటే వీడియో తీస్తున్నాను అనమాట. వీడియో అయిపోగానే తింటా. కొద్ది కొద్దిగా పెట్టుకొని తింటే బాగుంటదమ్మా. ఏం కూర అని చూస్తున్నారా? ఒట్టి చేప, టమాటా, గోంగూర, దోసకాయ. ఇదైతే శివ ఎస్ఎంలో వీడియో అయితే వస్తుంది, అందరు చూడండి. 2 గంటల వరకు అయితే వస్తుండొచ్చు నాకు తెలిసి. దోసకాయనా? నువ్వు తింటావా దోసకాయ? తిను. మా సైడ్ అయితే ఫుల్ వర్షం అనమాట. ఇగో ఫుల్ అంటే ఫుల్ వర్షం.